So hi friends, welcome back to my channel. So ఈరోజు ఏంటంటే నేను సినిమాకి వచ్చాను, MIRAI సినిమాకి, ఫస్ట్ షోకి. చూసి రివ్యూ ఎట్లా ఉందో మీకు చెప్తాను. సినిమా చాలా బాగుందని అందరూ అంటున్నారు. సో చూద్దాం. అర్జున్ థియేటర్కి వచ్చాను సినిమా చూడడానికి, MIRAI సినిమా. సో ట్రాఫిక్ చూడండి. ఫస్ట్ షోకి వెళ్తున్నాను నేను, రాగానే రివ్యూ చెప్తాను.
సో సినిమా చూసి వచ్చేసామండి. చాలా బాగుంది సినిమా. అంటే తేజ యాక్టింగ్ ఒకటి, హీరోయిన్ యాక్టింగ్ ఒకటి, శ్రేయ గారి యాక్టింగ్ ఒకటి, మనోజ్ గారి యాక్టింగ్ ఒకటి చాలా బాగుంది.
మనోజ్ గారు?
సో ఆ స్టోరీ లైన్ తీసుకెళ్లే విధానం చాలా బాగుంది.
అదంతా కాదషు. అట్లా కాదు. యాక్చువల్‌గా అసలు ఆ స్టోరీ లైన్ చక్కగా ఆహ్, చక్కగా తీసుకెళ్ళాడు ఫ్లో. దానికి తగ్గట్టుగా యాప్ట్‌గా క్యారెక్టర్స్‌కి యాప్ట్‌గా కరెక్ట్‌గా యాక్టర్స్‌ని సెట్ చేసున్నారు. అసలు మంచు మనోజ్ గారిని పెట్టాలన్న ఆలోచన రావడం, అసలు ఆ అబ్బాయి దానికి కరెక్ట్‌గా సెట్ అయిపోయాడు ఆ ఆ క్యారెక్టర్‌కి. ఆ అబ్బాయి ఎంత మంచి యాక్టర్ అండి.
తేజ సజ్జా కూడా బాగా చేశాడండి యాక్టింగ్, చాలా బాగా చేశాడు.
బా చేశాడు. హీరోయిన్ అయితే చాలా క్యూట్‌గా ఎంత క్యూట్‌గా ఉందో ఆ అమ్మాయి.
హీరోయిన్ కూడా బాగానే చేసింది యాక్టింగ్.
చాలా బాగుంది ఆ అమ్మాయి. ఫైట్స్ గానీ, విజువల్ ఎఫెక్ట్స్ గానీ చాలా బాగున్నాయి.
విజువల్ ఎఫెక్ట్స్ కూడా చాలా బాగున్నాయండి.
ఆహ్, ఓవరాల్‌గా చ అసలు ఇంకా ఓవరాల్‌గా బావుంది. అది థియేటర్‌కెళ్ళి మనం చూడాల్సిన మూవీ అండి. ఓటీటీలో వస్తది కదా! చూద్దాము అన్నట్టుగా కాకుండా ఇప్పుడు ఒక ఒక మూవీ తీయాలంటే ఎన్ని వందల మంది కష్టం అండి అది. ఇంత సింపుల్‌గా బాలేదు, బావుంది అని కామెంట్స్ పెట్టకూడదు అట్లా. అది ఎందు ఒక్కోసారి ఒక్కొక్క దగ్గర ఎక్కడో ఒక దగ్గర చిన్న మిస్టేక్స్ ఉంటాయి. అది నెక్స్ట్ సినిమాలో వాళ్ళు కరెక్ట్ చేసుకుంటారు. ఒక నువ్వు రెండు వందల టికెట్లు రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు టికెట్ పెట్టుకొని వచ్చేసి ఒక మూవీని ఆహ్, ఆహ్, సింపుల్‌గా ఇప్పుడు చాలా యూట్యూబర్స్ ఇట్లా తయారయ్యారు. ఇప్పుడు ఆ! మరీ ఆ రివ్యూస్ చూసేసి ప్రతి ఒక్కరు ఇప్పుడు మనమైనా రివ్యూ చూసి వెళ్ళడం అనేది అలవాటైపోయింది ఈ మధ్య. ఇదివరకు టికెట్లు క్యూలో నిలబడి తీసుకొని వెళ్ళి చూడలేదండి. అప్పుడు ఆ లోపలికి వెళ్ళే వరకు తెలియదు మాకు ఎలా ఉంటుంది సినిమా అని. ఆ, ఇవి చూసేసి మనం ఆ- అంత బడ్జెట్ పెట్టుకొని పాపం ఇది ఈ- అసలు ఆ ఫిఫ్టీ క్రోర్స్ బడ్జెట్ అంటున్నారు. ఆ ఆ మూవీ అంతకు మించి ఉన్నట్టుగా ఉంది.
అంతకంటే ఇంకా ఎక్కువ పెట్టి తీసినట్టు ఉంది.
అంత బాగా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఆ మూవీని చేశారు. అంత సింపుల్గా ఇది బాగాలేదు ఇది బాగుందని చెప్పడానికి మనం ఎవరు అండి, నాకు అర్థం కాదు. బాగుంది ఆ సినిమా, అది ఓవరాల్గా చాలా బాగుంది మూవీ.
సినిమా అయితే ఓవరాల్ చాలా బాగుంది.
తప్పకుండా వెళ్ళి మీరు చూడాల్సిన సినిమా. ఈ ఇంకా ఇంకా మెయిన్ విషయం ఏంటంటే ఈ మధ్య మనం ఓటీటీలో కానీ, నెట్ఫ్లిక్స్లో కానీ, అమెజాన్లో కానీ, జియో హాట్స్టార్లో కానీ సిరీస్ చూడడం ఒకటి అలవాటు అయిపోయింది. ఒక సిరీస్ చూసినాక ఆ ఎండింగ్ ఇంకా నెక్స్ట్ టైం వస్తుంది అనేసి ఈ స్టోరీ మర్చిపోయిన తర్వాత అప్పుడు ఎప్పుడో సీజన్ టూ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఈ మూవీ ఎండ్ అయిందండి చివరికి. మొత్తానికి స్టోరీ లైన్ని చక్కగా ఎండ్ చేశారు,
అంటే ఎండ్ ఎండ్ అయినట్టు ఏం లేదు కానీ మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
చక్కగా తీశారు. మళ్ళీ పార్ట్ టూ ఉంటుంది, పార్ట్ త్రీ ఉంటుంది అనే అట్లాంటివి ఏం పెట్టలేదు.
ఎక్స్పెక్ట్ అలా ఏం లేదు, ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పార్ట్ టూకి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఎందుకంటే మనోజ్ మంచు గారిని మనోజ్ మంచు గారు లాస్ట్కి ఏమవుతారు అనేది ఏం క్లియర్గా చూపించలేదు కాబట్టి మనం ఇంకో పార్ట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
కానీ వాళ్ళేం కమిట్ అవ్వలేదు. ఏ, అలా వాళ్ళేం కమిట్ అవ్వలేదు. ఎక్కడ వాళ్ళు ఏమి ఏ మీట్లో చెప్పలేదు పార్ట్ టూ ఉంటుందని. అక్కడితో అయితే ఆ స్టోరీ చక్కగా బాగా చక్కగా తీశారు.
తేజ సజ్జాకి ఇంకో హిట్
ఆ అబ్బాయి మంచిగా సెలెక్ట్ చేసుకుంటున్నాడు మూవీస్. అట్లా ఒక ఇప్పుడు ఓ పొలమని చేయకుండా చక్కగా సెలెక్టివ్గా నీట్గా చేసుకుంటున్నాడు.
సెలెక్టివ్గా.
ఓవరాల్గా MIRAI సినిమా చాలా బాగుందండి, అందరు వెళ్ళి చూడొచ్చు. ఇప్పుడు అంటారు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి మనం మల్టీప్లెక్స్లలో చూసి ఇంత ఖర్చు అయింది, మేము ఒక ఫ్యామిలీ వెళ్ళాలంటే నాలుగు వేలు అయింది ఎందుకు, మేము అర్జున్ థియేటర్కి వెళ్ళి చూసామండి, మాకు బాగానే ఉంది సినిమా. అంత అక్కడికి పోయి చూడాల్సిన అవసరం లేదు సినిమా చూడాలంటే. బడ్జెట్లో చూడాలనుకుంటే బడ్జెట్లో, మేమైతే ఎక్కువ ఎక్కువ ఖర్చులు పెట్టి అయితే మేము మల్టీప్లెక్స్లకు అయితే ఎప్పుడు వెళ్ళాము. ఓ అసలు మామూలుగానే మేము తక్కువ మూవీస్కి వెళ్ళేది, ఏదో బాగున్నాయి అనుకున్నవి మనకు చూడాలనిపించినవి అయితే డెఫినెట్గా వెళ్ళి చూస్తాము. అర్జున్ థియేటర్ మా చుట్టుపక్కల ఉన్న విశ్వనాథ్ థియేటర్ అంతే, అంతవరకు వెళ్తాము. లక్ష్మీకళ, శశికళ, లేకపోతే భ్రమరాంబ, మల్లిక అంతే. మేము మల్టీప్లెక్స్లోకి వెళ్ళి వేలు వేలు అయితే ఖర్చు పెట్టామండి అంతే. మా బడ్జెట్లో నాలుగు వందలు ఐదు వందలు బడ్జెట్ పెట్టుకుంటాము, వెళ్తాము వస్తాము అంతే. సినిమా చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి వెళ్ళ వెళ్ళి చూడడానికి.
తప్పకుండా చూడండి, చాలా బాగుంది.
వెళ్ళి చూ ఫ్యామిలీ అంతా హ్యాపీగా వెళ్ళొచ్చు. ఎక్కడ ఏమి చికాకుగా ఏ సీన్స్ లేవు, చాలా బాగుంది.
ఎక్కడ వల్గర్గా చెత్తగా ఏం లేదు, చాలా నీట్గా ఉంది మూవీ.
ఫ్యామిలీ అంతా వెళ్ళి చూడొచ్చు, చాలా బాగుంది. మంచు మనోజ్ గారు మళ్ళీ మంచి సినిమాతో వచ్చారు. ఆయన పాపం ట్వెల్వ్ ఇయర్స్ వెయిట్ ఆయనకి. అబ్బాయి ఎంత మంచి యాక్టర్ అండి అసలు. ఆ ఛాన్స్ రావాలి కదా, ఆ ఛాన్స్ ఆ అబ్బాయికి ఈ టైం వచ్చింది. ఇన్ని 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 ప్రాబ్లమ్స్లో ఉన్నాడు, అన్నీ ఉన్నాయి. ఇది మంచి తనకు బూస్టప్, మంచి కంబ్యాక్, తనకు మంచి బూస్టప్.
కమ్బ్యాక్, మంచి కమ్బ్యాక్.
ఇంకా ఇక ముందు మంచి మంచి ఒక మంచి విలన్ దొరికాడు మనకు. జగపతి బాబు గారు ఎలా దొరికారో మనకి ఇంకా మంచు మనోజ్ గారు మంచి విలన్ దొరికినట్టే. అంటే హీరోలు చేయొద్దని కాదు, బాగా యాప్ట్గా సెట్ అయ్యాడు ఈ మూవీకి. సో MIRAI సినిమాకి వెళ్ళి చూడండి డెఫినెట్గా.
సో మూవీ రివ్యూ అయిపోయిందండి. ఇప్పుడు BIGG BOSS రివ్యూ ఇస్తారు మా మదర్. రాగానే ఫస్ట్ అంటే మూవీ అయిపోయిన చూసింది BIGG BOSS రివ్యూ. ఇప్పుడు చెప్తారు చూడండి.
BIGG BOSS చూస్తుంటే పిచ్చి వచ్చేస్తుంది అశు. రాను రాను మరీ పిచ్చోళ్ళలాగా చేస్తున్నారు.
ఉమ్.
ఆ ఇప్పుడు ఆ హరీష్ గారేమో నిన్న నాగార్జున గారు తిట్టారనేసి ఇప్పుడు ఆయన సింపతి కార్డ్ ప్లే చేస్తున్నాడు. వెళ్ళిపోయి ఓ మూల కూర్చొని ఒక్కడే ఉండి భోజనం చేయకుండా, ఆ భో భోజనం చేయకుండా నా నాకొద్దు నేను తినను.
ఆ హరి హరీష్ గారు కొంచెం డిఫరెంట్ గా బిహేవ్ చేస్తున్నారు ఈ విషయంలో అయితే.
మళ్ళీ ఆయనకేమో ఒక అసిస్టెంట్, మళ్ళీ BIGG BOSS కూడా టూ మచ్ కదా ఆయనని. ఇప్పుడు ఆయన ఆయన కావాలని ఓ మూల కూర్చుంటే BIGG BOSS పిలుస్తారని తెలుసు. వెళ్ళిన తర్వాత అక్కడ పోయి ఏడుస్తున్నాడు. తనుజన్ అంటాడు, మీరు అదేంటి ఆడోళ్ళు ఏ- ఏడ్చి ఏదో సింపతి అది చేస్తున్నారని. మరి ఆయన చేస్తుంది ఏంటో నాకు అర్థం కాలేదు. అసలు ఆయన ఆయనని ఎలిమినేట్ ఎందుకు చేయలేదో నాకు అర్థం కావట్లేదు. అసలు హౌస్ హార్మోనీని అంతా నాశనం చేసేస్తున్నాడు. సో ఇంకా పెయిన్ అన్నమాట ఆ మనిషి ఆ ఇంట్లో. అసలు చూడ్డానికి చికాకు కనిపిస్తుంది. ఆ పెళ్ళాం ఎట్లా వేగుతుందో గానీ, ఆహా మా ఆవిడ ఒక్కతే ఉంటది, మీరు ఇట్లాంటివన్నీ నన్ను పోర్ట్రే చేస్తే నాకు మా సొసైటీలో మా కమ్యూనిటీలో ఏమవుతుంది అంటే, మరి ఇప్పుడు ఆ తనుజన్ అంటే మరి ఆ అమ్మాయికి అమ్మాయికి కూడా అంతే కదా.
ఉమ్.
ఇప్పుడు ఈయన ఒక మ్యారీడ్, <clears throat> వీళ్ళ వైఫ్ అయితే ఈయనకి బాగా సేఫ్గా ఉండాలి, ఈయనకి ఏ ఏ అది రాకూడదు. మరి ఆ అమ్మాయికి రాదా?
ఆ! BIGG BOSS పిలిచారు. ఆ BIGG BOSS కూడా భలే పిలుస్తారు ఇట్లాంటి వాళ్ళని. పిలిచి మరి ఇంకా ఆయనకు ఒక అసిస్టెంట్. ఆయన ఏం ఏం చేశాడని మరి ఆయనకు ఒక అసిస్టెంట్ నాకు అర్థం కావట్లేదు. మంచి మాటలు రావట్లేదు. ఆ! ఆయన ఆయనకు ఒక అసిస్టెంట్. ఆ పిల్లోడు పెడితే తినడు వీడు. ఆ పడుకుంటాడు. పడుకొని పడుకు ఆ కళ్యాణ్ వచ్చాడు. ఒక ముద్ద తినండి సరే, అదేంటో గ్లూకోజ్ లెవెల్స్ పడిపోతాయి. ఆయన సోల్జర్ లాంగ్వేజ్ ఆయన చెప్పాడు పాపం. అయినా సరే తినలేదు. తినకుండా ఎవరిని ప్రూవ్ చేద్దామని అయిపోయింది. ఆ నామినేషన్స్ వచ్చేసరికి కుక్కలాగా లేస్తున్నాడు అసలు అందరి మీద. ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం ఏమన్నంటే అమ్మాయి అబ్బాయి అంటాడు, జెండర్ అది తీసుకొస్తాడు. అక్కడ ఎవడు అడగట్లేదు. అక్కడ అమ్మాయిలు అబ్బాయిలు అని తెలిసే వెళ్ళారు అందరూ, ఏమి తెలియకుండా వెళ్ళలేదు. అందరు కలిసి ఉండాలని తెలిసే కదా BIGG BOSS అనే ప్రోగ్రామ్ ఒకటి స్టార్ట్ చేసింది. ఆయనది ఒక బాధ, ఈ సజ్జన ఇంకొక తలనొప్పి, ఇవి ఇంకొక పెయిన్. ఆ దీంట్లో ఆమె మాట ఎవరు వినట్లేదు అని ఆమె అరేంజ్ చేస్తుంది, అదొక పెద్ద ఇష్యూ చేస్తుంది. అది టైం పాస్ చేయడానికా లేకపోతే అదొక స్క్రిప్టా?
అదొక స్ట్రాటజీ అయి ఉండొచ్చేమో కానీ చిరాకు ఉంది చాలా చూడ్డానికి.
ఎన్ని వీక్స్ స్ట్రాటజీ వర్కౌట్ అవుతుంది చెప్పండి? ఇప్పుడు ఈ వీక్ సేవ్ అయిపోయింది మళ్ళీ ఆమె. అవి ఈయన ఈ మర్యాద మనిషి నేను ఇట్లా ఉంటాడు అనుకోలేదు అసలు. పాములాగా తయారయ్యాడు అసలు. ఏం మాట్లాడుతున్నాడు అసలు, ఏ దేని గురించి? ఆయన భరణి గారి మీద పడ్డారు మొత్తానికి. భరణి, తనూజ, ఇమాన్యుయల్ వీళ్ళ టార్గెట్. ఆ ప్రియ అబ్బా వాయిస్ ని వినలేకపోతున్నాం బాబోయ్.
గులకరాళ్ళు.
అమ్మో గులక ఆ, శ్రీజ,
ప్రియా కాదు, శ్రీజ.
శ్రీజ శ్రీజ
శ్రీజాది అదొక టైప్ వాయిస్, ఈ ప్రియాది ఇంకొక టైప్ వాయిస్, రెండు ఇరిటేటింగ్ వాయిస్లే అసలు.
ఇరిటేషన్.
మామూలు ఇద్దరు కాదు అసలు, ఎక్కడి నుంచి ఏరుకొచ్చారో కానీ. ఆ శ్రీముఖికి దండం పెట్టాలి ఈయన ఏంటి ఇచ్చిన హరీష్ని, మర్యాద మనీష్ని. ఆ అబ్బాయి ఇప్పుడు అది తెలుగు షో, ఆ అమ్మాయి ఎవరు రీతు వస్తే ఇంగ్లీష్ లో మాట్లాడుతుంటే నాకు అర్థం కావట్లేదు. ఆహా నేను మాట్లాడే లాంగ్వేజ్ నీకు అర్థం కాదు, అదేం షో, తెలుగు షో కదా. అసలు అబ్బాయి తెలుగు మాట్లాడకూడదని BIGG BOSS చెప్పట్లేదు ఫస్ట్ థింగ్. అవును మీ మీకు మీకు నేను మాట్లాడేది అర్థం కాదులేండి అని అంటే ఏంటి, ఆయన డిగ్రేడ్ చేస్తున్నాడా ఆ అమ్మాయిని?
ఇంగ్లీష్ రాదు కదా.
నాకు అర్థం కాలేదు. ఇప్పుడు ఇంగ్లీష్ మాట్లాడమని అబ్బాయిని పెట్టింది అక్కడ, అది ఇంగ్లీష్ షోనా లేకపోతే కామన్ హౌస్ వైఫ్స్ కి కొంతమందికి అర్థం అవుతుందా మరి ఆయన మాట్లాడేది? ఆయన పాటికి ఆయన అట్లా ఉన్నాడు,
పాయింట్.
ఆయన అంటున్నాడు, ఏడుస్తున్నాడు.
ఆయన అంటున్నాడు, మళ్ళీ పక్కకు వచ్చి ఇమాన్యుయల్ దగ్గరకు వచ్చి ఏడుస్తాడు. శ్రీజ గట్టిగా మాట్లాడుతుంది, అసలు వీళ్ళంతా వేరు వేరుగా ఉన్నారు అని భరణి గారి మీద పడిపోయి మీరంతా గ్రూపులు ఫామ్ చేస్తున్నారు అంటే నువ్వేం నీ ఆట నువ్వు ఆడు, ఆయన గ్రూప్ ఫామ్ చేస్తే ఆయన టాలెంట్ అది, నీ ఆట నువ్వు ఆడుకో, నువ్వు ఫామ్ చెయ్యి, నీకు అంత టాలెంట్ ఉంటే. ఆయనకు అంత టాలెంట్ ఉందని నువ్వు అర్థం చేసుకోవాలి, ఆయనకి ఎంత గ్రిప్ ఉంది అని. సుమన్ సుమన్ శెట్టి గారు చక్కగా నీట్గా ఆడుకుంటున్నారు. ఈ ఫ్లోరా సైడ్ నెమ్మదిగా బయటకు వస్తుందమ్మా, ఆమె ఆమె టాలెంట్ కూడా బయటకు వస్తుంది నెమ్మదిగా. ఎవరు బట్టలు ముట్టుకోదట, బట్టలు తీసి మాత్రం డస్ట్బిన్ దగ్గర పెడుతుందంట, ఆమెది ఒక టాలెంట్. అసలు మామూలుగా లేరు ఒక్కొక్కరు, మామూలుగా లేరు ఒక్కొక్కరు.
మళ్ళీలాగా
చూద్దాం ఇప్పుడు ఎలిమినేషన్స్ ఒక ముగ్గురువి అయినా ఇవాళ హరీష్ గారికి ఎక్కువ ఓట్లు పడ్డాయి, ఫ్లోరా సైనికి పడ్డాయి, వీళ్ళిద్దరు ఉంటారు గ్యారంటీగా. నెక్స్ట్ ఫ్లోరానే పోద్దాం అనుకుంటున్నాను నేను. ఆ ప్రస్తుతానికి వీళ్ళిద్దరు ఉన్నారు. ఆ రాము మీద మీద పడిపోతాడు, నువ్వు నాకు సపోర్ట్ చేయమంటాడు. ఏంటి ఆయన ఏమైనా అసిస్టెంటా? BIGG BOSS కూడా అట్లా ఆయన తినకపోతే ఆయన ఆయన ఇష్టం అది, let him go, వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు.
ఆయనకు ఒక అసిస్టెంట్ని ఇచ్చి మళ్ళీ ఆయనకు సోప్ వేసి అంత అంత చేయాల్సిన
బిగ్ బాస్ అలాంటి వాళ్ళు ఒకరు కావాలనే ఉంచాడు.
<chuckles> నిజమే అనుకుంటాను. అంటే ఈ గేమ్ ఇట్లా నడవాలి రసవత్తరంగా అని అట్లాంటి వాళ్ళని ఒకరి తలనొప్పి వాళ్ళని పెడతారేమో.
ఒకరిని ఉంచుతాడు ఎప్పుడు బిగ్ బాస్.
చూడండి మా ఫ్యామిలీలో మొత్తం బిగ్ బాస్ ఇట్లా పడి చూస్తుంటాం అనమాట.
కాదు, చేసింది తప్పని తెలిసి కూడా సమర్థించమంటున్నాడు రాముని.
తెల్ ఆ! అది కూడా కోపం వచ్చేస్తుంది ఆయనకి. అంద అవ్- అం- అందరి మీద కోపమే ఆయనకి. అదేంటో అంటే నా- నేను ఇంతే అంటే అదో గొప్పతనమా?
కప్పు చేతులు పెట్టి పంపించారు.
<coughs> కప్పు దాచిపెట్టుకుంటాడు. సో ఈ రోజు వరకు ఇదండి. ఆ, తనుజ త- ఇప్పుడు ఇంకా నెక్స్ట్ తొమ్మిది మంది ఉన్నారు రేపు. ఇవాళ వరకు ఇవాళ twenty four twenty four by seven మా సిస్టర్ వాళ్ళు అయితే చూస్తున్నారు.
చాలా వరకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ చూస్తూనే ఉన్నాం.
నేను వచ్చినాక వన్ అవర్ మనం కంటిన్యూగా అందరం డిస్కస్ చేసుకొని పాయింట్స్ పెట్టి పెడుతున్నామండి మేము. ఇది నేను ఒక్కదాన్ని ఇచ్చిన రివ్యూ కాదు, మేము మా ఫ్యామిలీలో మా సిస్టర్స్ అషు అందరం కూర్చొని డిస్కస్ చేసుకొని ఏ పాయింట్స్ మాట్లాడాలని చెప్పి మాట్లాడుకుంటుంది. సో నెక్స్ట్ ఇంకా ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది అనుకుంటున్నాను. మమ్మల్ని కొంచెం ఎంకరేజ్ చేస్తూ ఉండండి, వాచ్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ఎండ్ వరకు చూడండి, అంతే మా request.
ఎండ్ దాకా చూడండి.
Thank you so much అండి.
Thank you.